తిరిగి మళ్ళీ వేళ మనం అధికారంలోకి వచ్చాం. మళ్ళీ వేళ చూస్తే ఆ యొక్క 5,000 కోట్లు ఎక్కడ ఉన్నాయో లేనిటువంటి పరిస్థితి. ఎందుకంటే వాటిని ఖర్చు పెట్టలేదు కాబట్టి టిడ్కో అకౌంట్లో అయినా ఉండాలి, ఖర్చు పెట్టుంటే ఆ బిల్డింగ్లైనా పూర్తయి ఉండాలి. బిల్డింగ్లు పూర్తి కాలేదు, 5,000 కోట్లు అక్కడ టిడ్కో అకౌంట్లో లేవు అని అంటే ఎంత మోసం దగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మా చెల్లి అడుగుతోంది ఎప్పుడు ఇస్తారని చెప్పి. ఎందుకంటే చెట్లున్న ఇది కాయలున్న చెట్ల మీదే పడుతూ ఉంటాయి రాళ్ళు ఎప్పుడు కూడా. ఎందుకంటే 5 సంవత్సరాలు వాళ్ళు మోసం దగా చేసిన వాళ్ళని నిలదీయడానికి మనకి ఆ రోజు రాలా నోరు. ఆ రోజు మేము కూడా ఫైట్ చేస్తాం మీ తరపున. మీ తరపున మేము ఫైట్ చేస్తే మా మీద 25 కేసులు పెట్టారు. నా మీద 25 కేసులు పెట్టారంటే మనం ఏదో క్రిమినల్గా ఉన్నామని కాదు. ఎందుకంటే 19కి ముందు 2019కి వాళ్ళ గవర్నమెంట్ రాకముందు నా మీద ఒక్క కేసు కూడా లేదు. 5 సంవత్సరాలనే 25 కేసులు పెట్టారు. ఎందుకంటే మీ తరపున నేను పోరాడాను కాబట్టి. మరి నాతో కలిపి మీరు కూడా ఆ రోజు గలమిప్పుంటే, ఇప్పుడు మా చెల్లి ఉంది ఎప్పుడు ఇస్తారని, ఆ రోజు నాతో పాటు మీరు కూడా నడిచి ఉంటే ఈవేళ ఆ ఇల్లుకి ఆ గతి పట్టి ఉండేది కాదు. ఆ రోజు మీరు కూడా చూస్తారు, ఏదైతే మన పెద్ద ఎత్తున ఆందోళన ఇల్లు కోసం చేస్తే పూలపల్లి ఇంట్లోంచి కూడా బయటికి రాకుండా పెడితే వాళ్ళందరినీ తప్పించుకుని అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వచ్చాం పూలపల్లిలో. అప్పుడు నన్ను అరెస్ట్ చేసి జీప్ ఎక్కించుకుని తణుకు, తాడేపల్లిగూడెం, మేము వారు వేలూరు అలా తిప్పుతూనే ఉన్నారు. ఒక రోజంతా ఏ స్టేషన్ తీసుకెళ్ళకుండా గొత్తుగోలు రోడ్లో తిప్పుతూ ఉన్నారు. వాళ్ళ కసి తీర్చుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. మరి నిజంగా నాతో పాటు మీరు కూడా వచ్చారు కొంతమంది పాపం, కానీ పోలీసులు చూడగానే ఇంకొకళ్ళు చూడగానే ఆ సందుల్లోకి ఈ సందులోకి వెనక్కి ఎదరికి వెళ్ళిపోయారు. నిజంగా నేను కూడా ఒక పిలిపిచ్చాను ఆ రోజు. ఆ రోజు తాడోపేడో తేల్చుకుందాం ఈ ప్రభుత్వంతో, ఎవరైతే ఇంటి లబ్ధిదారుడు ఎవరైతే ఉంటారో మీరు మీ కుటుంబంతో సహా వచ్చి నిలదీద్దామని అడిగాం. అంటే ఒక కుటుంబం అంటే మీ భర్త ఉంటాడు, మీ తండ్రి ఉంటాడు, లేదా కొడుకు ఉంటాడు, అంటే యావరేజ్ ముగ్గురు లెక్కేసిన 6,000 మందికి ఇచ్చాం మనం. 6,000 ఇంటూ 3 18,000 మంది రోడ్డు ఎక్కితే అరెస్ట్ చేయగలరమ్మా వాళ్ళు? అరెస్ట్ చేయగలరా? అందులో మహిళలు ఉన్నారు. మీరు ఇప్పుడు నన్నంటే అరెస్ట్ చేసి 10 పోలీస్ స్టేషన్ తిప్పారు. మీ మహిళల్ని ఒక 1000 మందిని అరెస్ట్ చేయాలంటే ఎన్ని బస్సులు కావాలి వాళ్ళకి? దగ్గర దగ్గర 40-50 బస్సులు కావాలి. మిమ్మల్ని అందరూ ఎక్కడి నుంచి తెస్తాడు బస్సులు? నిజంగా బస్సులు పట్టుకొచ్చి మీ మహిళలు బస్సులు ఎక్కించారనుకోండి, అది రాష్ట్ర వ్యాప్తం న్యూస్ అవుద్ది, వాడే భయపడతాడు. ఎప్పుడైనా సరే ఆలోచన చేయాలి. పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. కార్ల్ మార్క్స్ చెప్పాడు. మీరు అర్థం చేసుకోవాలి. ఆ రోజు నన్ను ఒక్కడే కాబట్టి తిప్పాడు 10 స్టేషన్లు. అదే మీరు 5,000 మందిని 200 బస్సులు పెట్టి తిప్పగలుగుతాడా? తిప్పితే ప్రపంచం ఊరుకుంటుందా? ఏంటి మహిళల్ని ఇట్లా పోలీస్ స్టేషన్ తిప్పుతున్నారు, ఏంటి మనిషా రాక్షసుడా పశువా అని ఆ ముఖ్యమంత్రి నిలదీస్తారు మీడియా కానీ అందరూ కూడా. దారిలోకి వస్తాడు. అప్పుడు మీకు నమస్కారం, మీ ఇల్లు జోలికి రాను, మీ తాకట్టవద్దు, మీరు ఉచితంగానే తీసుకోండి, మీ ఇంట్లో మేము పూర్తి చేసిస్తామని చెప్పుండేవాడు. కానీ ఈరోజు మనం చేద్దామనంటే తాకట్టు పెట్టేసి బ్యాంకులకు అప్పచెప్పేసినటువంటి పరిస్థితి. అంటే ఇట్లా అడుగడుగును కూడా మోసపోయాం, దగాపోయాం. సరే, వాటన్నిటిని కూడా మళ్ళీ సరి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేను మీరు రాచ్చినా రాకపోయినా ప్రతి వారం వెళ్ళి అక్కడ రివ్యూ చేస్తున్న టిడ్కో ఇళ్ళు ఖచ్చితంగా ఇప్పటికే ఒక 1500, 1000 ఇల్లు దాకా పూర్తయ్యాయి. మిగిలిన కూడా చేస్తా ఉన్నా. ఇప్పుడు మా చెల్లి అడుగుతుంది ఎప్పుడు ఇస్తారు, ఇచ్చేయమంటే రేపు ఇచ్చేస్తా. కానీ రేపు మీరు వెళ్తే అక్కడ ప్లంబింగ్ అంటే వాటర్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి చేయించుకోవాలి. ట్యాప్ రావాలిగా, బాత్రూంలో ట్యాప్ రావాలి, కిచెన్లో ట్యాప్ రావాలి, వాషింగ్ ఏరియాలో ట్యాప్ రావాలి. ఇవన్నీ చేయాలంటే మీకు 40-50 వేలు ఖర్చు అవుతుంది. లైట్ వేస్తే స్విచ్ నొక్కితే లైట్ వెలగాలి, ఫ్యాన్ తిరగాలి, ఇవన్నీ చేయాలి. అంటే దానికి ఒక 40,000 ఎలక్ట్రికేషన్ అవుతుంది. ఇంకా పనులు పెయింటింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ చేస్తే మీకు కనీసం 1 లక్ష 2 లక్షలు కలిసి వస్తుంది. లేదు రేపే మనం తాళం ఇచ్చేయమంటే ఇచ్చేస్తాం. మళ్ళీ ఆ పనులన్నీ మన మీద మీకు 1 లక్ష 2 లక్షలు భారం పడుతుందని మనమే చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా.